మనం చూసుకున్నట్లయితే ఫార్మర్ రిజిస్ట్రీ లేని వారికి pm kisan రద్దు అంటూ ఇప్పుడే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో pm kisan పథకం ఏదైతే ఉందో అది ఫార్మర్ రిజిస్ట్రీ చేసుకున్న వారికే వస్తుందంటూ సో ఇప్పుడు ఒక పక్కన సోషల్ మీడియాలో బాగా వైరల్ అయితే అవుతుందన్నమాట. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే క్లారిటీగా చెప్పడం అయితే జరిగింది. దీనిపై క్లారిఫికేషన్ అయితే ఇచ్చిందనమాట. రైతులందరూ కూడా pm kisan 19వ విడత కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఫార్మర్కి సంబంధించి కొత్తగా ఫార్మర్ కార్డులు అని చెప్పేసి తీసుకురావడంతో ప్రతి ఒక్కరూ కూడా ఫార్మర్ సంబంధించి కార్డులకు సంబంధించి అంటే అప్లికేషన్ అయితే పెట్టుకుంటూ ఉన్నారనమాట. ఏదైతే ఇప్పుడు 19వ విడత అయితే విడుదల చేస్తున్నారో అందులో నమోదు చేసుకున్న వారికి వస్తుందని చెప్పేసి సోషల్ మీడియా అంతా కూడా సో వీడియోలు అయితే రావడం జరుగుతూ ఉంది. అయితే వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం మాత్రం క్లారిటీ అయితే ఇచ్చింది. అది కేవలం రాబోయే పథకాలు ఏవైతే ఉన్నాయో రైతులకు సంబంధించి అవన్నీ కూడా ఒక పారదర్శకంగా అందించడం కోసం ఆ కార్డులు అయితే ఉపయోగపడతాయని, అంత మాత్రాన ఆ కార్డు లేకపోతే ఇక్కడ pm kisan డబ్బులు అయితే ఆగవని చెప్పేసి కేంద్రం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట తాజా సమాచారం. సో దీన్ని బట్టి ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఎవరైతే ప్రజెంట్ చేసుకోకపోయినా కూడా వారందరికీ కూడా pm kisan డబ్బులు అయితే మనకి సో మంగళవారం అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారు, అంటే మనకి సోమవారం అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారనమాట. సో అందువల్ల ఏంటంటే ఎవరు కంగారు పడే పని అయితే లేదని చెప్పేసి కేంద్రం అయితే దీనికి సంబంధించి క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో సోషల్ మీడియాలోకి వస్తున్నట్టుగా సో ఫార్మర్ రిజిస్టర్ చేసుకున్న వారికి మాత్రమే pm kisan అనేది అయితే అబద్ధం అనేది చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.